ఏం చేస్తున్నావు శైలు?
పొయ్యి కొత్త పొయ్యి ఓపెన్ చేస్తుంది. కొత్త పొయ్యి ఓపెన్ చేస్తుంది.
కొత్త పొయ్యి ఓపెన్ చేస్తున్నావా? కిందంగది
మూడు వచ్చిందా మళ్ళీ?
దుస్ముడే ఇట్లా అంటే వచ్చేస్తుంది. Open open open. Tan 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 tan. చూడండి చూడండి, ఇదిగో చూడండి, ఈరోజు మా ఇంట్లోకి కొత్త పొయ్యి వచ్చింది.
బాగా కరెక్ట్ పెట్టినావు.
అలాగే దేవునికి హారతి ఇవ్వడానికి పూజ, ఫస్ట్ స్టవ్ పూజ చేయి, హారతి ఇవ్వడానికి అది తర్వాత గంట కొట్టడానికి కూడా తీసుకొచ్చేసినాము. తీ పొయ్యి బయటికి తీ, లేప్. అది ఈ నాలుగు కాళ్ళు అన్నమాట స్టవ్కి. మొత్తం మీద మా పొయ్యికి విముక్తి వచ్చేసింది. తీయదు అట్టది అట్టది అదే సరే సించు, ఇంకా సించు.
దరిద్రం చూడడానికి నేను అనిపిస్తుంది నాకు పొయ్యి.
జరుగు జరుగు ఒకసారి మంచిగా చూపిస్తాను జరుగు. ఇన్ని రోజులు మేము ఈ పొయ్యి మీదనే సంసారం చేసినాం, I mean వంట చేసినాం. చూసారా, ఇది పొయ్యింది అయినా కూడా అట్లే నడిపినాం ఇన్ని రోజులు. మొత్తానికి ఇంకా నేను చేయలేనురా బాబో అన్నాక బంద్ చేసేసినాం. దీని మీద నడుపుతున్నాం ఇప్పుడు సంసారం. చిన్నది కాబట్టి వీలు కాక కొంచెం ఇబ్బంది అయిపోయి దీన్ని నడిపిస్తున్నాం ఇప్పుడు. ఇంకా కొత్తది తీసుకొచ్చేసినాం చేసే, ఇంకా కొత్త గ్యాస్ పొయ్యి తీసుకొచ్చేసినాం. ఓ రిబ్బన్ కట్ చేస్తుంది శైలు.
మీరే కట్ చేయాలి.
వావ్, సప్పర్లు సప్పర్లు.
అంతే. ఇంకా ఎప్పుడైనా ఇట్లా ఇట్లా తీసుకొచ్చుకోవద్దు పొయ్యి, ఇట్లా తీసుకొచ్చుకోవాలి.
ఓకే ఓకే, మంచి మాట చెప్పినావు. అనేది దీంట్లో ఇంకోటి ఉంది ఏంది బిల్లా?
ఉంటుంది ఉంటుంది. మన కారణం కూడా దీనిలో కింద పోదుగా, దీంట్లోనే ఉంటుంది.
ఓకే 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 ఓకే, సరే సరే సరే.
అందుకే మనం మనకు వస్తున్న పొయ్యి వెంట ఇలాంటిది పొయ్యి సేమ్ ఇట్లానే ఉంది పొయ్యి.
అవునవును ఇట్లే ఉంది. పెట్టేసేయి దాన్ని, వీకేసేసాయి. నేను వీకేస్తారా? నీకు వీకానికి రాదు, నువ్వే వీకేస్తావా?
నేనే నీకు ఇస్తాను.
సూత్సం పీకే. I love పెళ్ళాలా అటు
అరే ఎందుకే నాకు గాలి తీసి అనవసరంగా నువ్వు.
నాకు తెలిసే అంత ఈజీగా రాదు ఇది.
కోస్తున్నావా?
ఇది మళ్ళా కొత్తది పోయి కదా అది, ఇది ఆల్రెడీ కుర్చీని ఉంటుంది కదా, యాక్సెప్ట్ ఉంటే బాగుంటుంది.
ఉందిగా బేటా.
ఎక్కడ తీసుకురా ఉంటే ఇంకా లేట్ చేయకు, పో తీసుకురా పో. ఓకే ఫ్రెండ్స్, శైలు యాక్సెప్ట్ బ్లేడ్ అడగంగానే తీసుకొచ్చి ఇచ్చింది. ఇది ఇది ఆల్రెడీ పాతది కదా, ఇది మళ్ళీ కొత్త దానికి ఎందుకులే ఈ కనెక్షన్ కడిగి దీని కాడికి ఇక్కడ కట్ చేసి కొత్తది మంచిగా ఫిక్స్డ్గా కూర్చుంటుంది అని చెప్పేసి ఈ పని చేస్తున్నాను అనమాట.
అయిపోయిందే.
అయిపోయింది. మళ్ళీ వంట పని ముందర పెట్టుకుంటే పనితనం చూపించాల్సిందే. ఇవే ఫ్రెండ్స్, మొత్తం అయితే ఫైనల్గా కట్ చేసేసిన. ఇప్పుడు నీట్గా ఉంది. దానికి వచ్చేసి దీన్ని కుచ్చేస్తే అయిపోతుంది. కానీ కుచ్చేదానికన్నా ముందు ఒక చిన్న పని చేయాలి.
ఏంది
దీనికి నాలుగు కాళ్ళు ఎక్కడ పోయినాయి? ఇదిగా ఉంది,
దీని కాళ్ళు ఎగ్గిలు అన్నీ ఊసిపోయినాయి. పోయి పాత పోయి ఊసిపోయింది.
అంత లేదు కింద ఇది కూసిపోయింది.
ఒక పొయ్యి ఊసి ఒకదాని
ఓమ్మా
పండు కొత్త పొయ్యి చూసినావా నువ్వు?
మమ్మీ ఇక్కడ ఇగో నువ్వు నిలబడరా మమ్మీ.
ఇక్కడ చూడ బావా, కొత్త పొయ్యి బావా అది. బావా కొత్త పొయ్యి అది ఇప్పుడే తీసుకొచ్చినావు.
అందుకని నీట్ చేసి పక్కన పెడుతున్నా.
ఎంత నీట్గానా? ఆహా,
నీకు తెలివే శైలు. ఎప్పుడైనా సరే ఇగో ఇది ఇట్లా ఉంటుంది, ఇట్లా తీసేసి ఇట్లా తీసుకున్నాక ఇదిగో ఇట్లా పెట్టాలి, సరేనా?
ఎవరు చూపిస్తారు ఇప్పుడు నాకా?
నీకు చూపిస్తున్నా, నీకేనే.
సరేలే నేర్చుకుంటా.
ఇంకోటి చూపించాలా? ఇదిగో ఇట్లా ఉంది కదా, ఇట్లా తీసుకోవాలి. ఇట్లా ఉంది కదా, ఇట్లా పెట్టేసేసి ఇట్లా తిప్పేసేయాలన్నమాట. దివ్య మమ్మీ నువ్వు చూస్తున్నావు కదా, మమ్మీకి చెప్పాలి చూడు, సరేనా మమ్మీ?
దివ్య చూసినా దివ్య
మా దివ్య పండుగ కూడా చూస్తున్నాడు.
ఒక్కటినా?
దివ్య పండు ఏం చేస్తున్నావు? చేకొచ్చుకుని కానీ చేతి మమ్మీ పదును ఉంటుందారా?
నైట్ ఏడునో నైట్ నట్టు టైట్ చేసింది కదా దీనికి.
ఏ పండుగ చూడు, ఏంటి చిన్న డాడీ దివ్య ఓ నాన్న నాన్న చూపి గట్టిగా ఉందే, నీకు తెలుసా? డాడీ పెట్టిండా?
మమ్మీ అయిపోయిందిరా. జో మమ్మీ జో జో. హలో, ఇగో ఇది చిన్న పొయ్యి, ఇది పెద్ద పొయ్యి కనిపిస్తుందా?
అనే మరంత చిన్నపిల్లలు ఏం కాదు బాబా.
పెద్ద పొయ్యి చూసి నేర్చుకో, తర్వాత డౌట్లు రాకూడదు.
ఎవరికి ఇప్పుడు కొత్త ఏం చేస్తున్నావు దాని మీద అర్థమైతే చిన్నప్పటి నుంచి చేస్తూనే ఉన్నా దాని మీద దాని మీద
పెద్దది పెద్దది దానికి, చిన్నది చిన్నదానికి, సరేనా? ఇప్పుడు ఇందులో ఏది చిన్నది ఏది పెద్దది?
రెండు దాంట్లోకి వస్తుంది అది, రెండు దాంట్లోకి వస్తుంది, రెండు దాంట్లోకి వస్తుంది బావా.
అట్ట ఎట్లా అయిపోగలిగినా?
ఇంకా ఓవర్షన్ చేయకండి కానీ రెండు దాంట్లోకి వస్తుంది పెట్టు
ఇప్పుడు ఇందులో ఏది పెద్దది చిన్నది? మళ్ళీ పెద్దదానికి చిన్నదంటే కానీ
బావా, బతికిపోతున్నావు.
ఇది లెక్క. ఇప్పుడు మా అనే బెనుకుతుంది
అది పెట్టాలేమో కింద, దాన్ని పెట్టాలేమో. ఓన్ చేస్తున్నావే
మమ్మీ ఆవురా,
దేనికి అట్లా పెట్టింటే అయిపోతున్నాను. అది దేనికి
దీనికి బంద్
ఒకటి వే
దీపండు ఆగుమా.
దొబ్బుతుంది నన్ను.
ఇక్కడ నుంచి పెట్టే
అంతేలే అది.
ఇది లెక్క, అర్థమైందా?
అది మంచిగా పైపు ఎందుకు అట్లా వచ్చింది?
ఇట్లా లోపలికి అన్నం ఆగి అదాన్ని తీసి పక్కన పెట్టేసి ఇంకా.
అది ఇనుప అది గిన్నె అన్న వస్తుంది ఒకటి, చెంబ అన్న వస్తుంది.
Ten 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 ten. Shailu, this is your పొయ్యి for using last three years. This is this colour is హో గయా.
మూడు సంవత్సరాల దాని, మూడు సంవత్సరాలు ఏడికి తీసుకోతున్నావు మరి దాన్ని?
సైడ్కి పెట్టేసేది
సైడ్కి కాదు, దాంట్లో పెట్టి పైకి పెట్టేసేయి దాంట్లో.
అంతేనా?
మన డబ్బు ఉత్త పెట్టే బదులు మెల్ల మెల్ల కొంచెం మెల్లగా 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 అట్లా ఇయ్యాల కొత్త పొయ్యి అని, అట్లా ఇయ్యాల కొత్త పొయ్యి అని.
ఇక్కడ పెట్టు దీని కాడ. అది ఉత్తదా డబ్బు ఉత్త పారేసేది అది కిందిది. భద్రం కింద పడిగానా కూర్చేసుకుని పెట్టచ్చుగా మంచిగా, మీద పడితే నష్టం ఏముంది బావా?
మీనవాడ మీనవాడ పాతదే,
కూర్చేసుకుని పెట్టు బావ, మంచిగా పెట్టు బావా.
మీనవాడ పాతదే
పాతదే నెత్తి పడితే నెత్తి పడితే కూడా పాతదే అంటే ఎట్లా?
నెత్తి కూడా పాతదేలే కానీ పలగదు.
అదే అంట అంటారా?
ఇంకా అయిపోయా.
అయిపోయి కొత్త పొయ్యి కొత్త పొయ్యి.
కానీ పూజ స్టార్ట్. కొత్త స్టవ్ మా ఇంట్లో, కొత్త పూజలు ఈరోజు.
సరే పండు
మమ్మీ గంట కొట్టు మమ్మీ. ఇలా గంట కూడా పూజ చేయడానికి కొత్తగా వచ్చినాం. దివి మమ్మీ, మమ్మీ పూజ చేసి నువ్వు గంట కొట్టరా చిన్న పండు.
ఏంది గుర్తులేదు గుర్తు.
అట్లా తడి ఉండాలి, పొట్టి ఉంటే అంటది. కొత్త స్టవ్ కదా, శైలు పూజ చేసి స్టార్ట్ చేద్దామని చెప్పేసి పూజ చేస్తుంది. మమ్మీ మమ్మీ అటు కదులుతారు మమ్మీ, కదులుతూ కింద పోతావే, కింద పోతావురా మమ్మీ, వద్దురు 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 వద్దురు. అమ్మయ్య అమ్మ జాయ జాయ మమ్మీ. గంట కొట్టు మమ్మీ, గంట కొట్టు. దియకుండా ఊపు ఊపు. ఉల్టా పట్టుకున్నది. అవి ఆనే ఆనే పక్కన ఉంది అది.
దివ్య ధర్మకి ఊరికి ఊకో నేను ఊరికి ఊకో.
మామూలుగా అయితే మా ఊర్లలో మా అమ్మ ఉన్నప్పుడు, అంటే నేను చిన్న ఉన్నప్పుడు చూసేవాడిని, మా అమ్మ కట్టెల పొయ్యి ఉంటుండే మా ఇంట్లో. ఆ కట్టెల పొయ్యికి
రోజు అట్లా అంట తెలుసా, రోజు పూల పూజ అయితే రోజు అట్లా ముగ్గేసి పెట్టాలంటారు.
అవును అవును మా అమ్మ అట్లే చేసింది, అందుకని అంటున్నానే.
ఊరికే నాకు ఏమన్నా నాకు అట్లనే అయిపోయింది. పోయి
మా అమ్మ ఇట్లా ఏం చేసిందంటే ఉదయం లేవగానే ముఖం కడుక్కొని, ఫస్ట్ ముఖం కడుక్కొని పొయ్యిలో బూడిద ఎత్తేసి పొయ్యిని మంచిగా నీట్గా కడగడము అలకడం చేసి ఇట్లా పూజ ఇట్లా ముగ్గేసి అప్పుడు వంట స్టార్ట్ చేస్తుంది మా అమ్మ.
ముగ్గేసి నీళ్ళు చల్లి అట్లా చేస్తే మంచిగా అంటది. అట్లనే ఉంటుంది. పొల పూజ అయితే తర్వాత రొల్లి నాకు మేము
పొయ్యిని పూజ చేయాలి మళ్ళా, మనకు అది వండి పెడితేనే కదా హెల్దీ ఆహారం కడుపులోకి పోయేది.
డైరెక్ట్ కూడా పోయి ఎక్కడికి పోదాం, లేవగానే కాలు ముఖం కడుక్కొని నోరు కడుక్కొని వంట చేయాలంట, పని చేసుకోవాలంట. మేము చెప్పిన నాకు నాకు
అమ్మమ్మ బంగారు తల్లి వాళ్ళమ్మ పూజ చేస్తుంటే గంట కొడుతుంది. మమ్మీ కొట్టరా గంట కొట్టరా, కొట్టు అట్టే కొట్టు అట్టే కొట్టు. నేను కొట్టాలనా? అది లోపల అట్లే పోతుంది మమ్మీ, దాని ఏం పీకకు నువ్వు. మా చిన్నాడు ఉండలేడు సంకల.
ఇది చూసి కింద వాటిని ఉరికొస్తుంది.
గంట కొట్టిన గంట కొట్టు గంట కొట్టు.
పోయా మమ్మీ
బాగా ఇది చేస్తుంది ఇట్లా ఇట్లా.
చేస్తా. వెరీ గుడ్ పండు, తల్లి బిడ్డ ఇద్దరు కలిసి పూజ చేస్తున్నారా? కానీ ఇంకా
పోయే పోయా
పెద్ద పొయ్యి కింద వెళ్ళి ఇప్పినా. వావ్, ఏం స్టైల్గా వెలుగుతుంది, కనిపించి కనిపించినట్టు వెలుగుతుంది కదా. మొత్తం పెట్టినావా? అది స్టైల్గా వస్తుంది కదా. ఓకే, నార్మల్గా అయితే కొత్త పొయ్యి తెచ్చుకున్నప్పుడు పాలు వంగిన పాలు వంగిన అంటారు కదా, మేము కొత్త పొయ్యిలా పాలు వంగిస్తలేము, స్వీట్ చేస్తున్నాము. ఆ స్వీట్ ఏంటంటే జస్ట్ స్వీట్ వాటర్ అనమాట. స్వీట్ అంటే స్వీట్ ఏం కాదు, బెల్లం నీళ్ళు.
ప్లీజా పీచు ఏడుంది పీచు.
ఏంది స్వీటా మమ్మీ? స్వీట్ లేదు. నోరు నోరు నోరులో పెట్టుకోవద్దు అట్లా. చీ జాయ కొడతాడు. తీ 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 మమ్మీ, జాయ కొడతారా, జాయ కొడతాడు తీ. అదనమాట.
ఎప్పుడు కడగాలి బాబు ఇది? ఎప్పుడు కడగాలి?
అది అది దంచేది లేదు, అది దానికి అడిగి దాంట్లో పెట్టి వచ్చేసాయి. ఇదనమాట. ఇప్పుడు ఈ వేడి వాటర్ అంటే బెల్లం కరిగేసిన తర్వాత వాటర్ వేడి అవుతాయి కదా, దీన్ని ఏం చేస్తామంటే ఒక నిమ్మకాయ దాంట్లో పిండుకొని తాగేసేస్తాము.
ఏనా
కొంచెం రాత్రి నుంచి కొంచెం గొంతు నస నస అంటుంది.
పీచు ఏడుంది?
సరే సరే చేద్దాం. కానీ కొంచెం ఇట్లా బెల్లం నీళ్ళు నిమ్మకాయ నీళ్ళు తాగితే ఆ నస నస తగ్గిపోయి కొంచెం జలుబయ్యే అవకాశం ఉన్నా కూడా తగ్గిపోతుంది అన్నమాట. అందుకని చెప్పేసి ఇంకా అట్లా ఉపయోగపడుతుంది, ఇట్లా కొత్త స్టవ్ ఉపయోగపడుతుంది అని చెప్పేసి ఈ పని చేస్తుంది శైలు. ఈరోజు స్పెషల్ యాజ్ is daily చేసినట్టే రాగి సంకటి. సిరిధాన్యాలు అయిపోయినాయి మా ఇంట్లో, అమ్మలు మాత్రం మిగిలిపోయింది, అమ్మలు తాగుతున్నాము.
అమ్మ
ఇంకా అన్నం చేసింది, అన్నం ఉంది. నార్మల్గా ఇవాళ స్పెషల్ ఏంటంటే శైలు ఏం కాయ ఏం కూర చేస్తావే? బీర్నీస్కాయ తెచ్చింది, బీర్నీస్కాయ చేస్తుంది. ఓ మమ్మీ
పప్పులు తిన్ను, అవే తిని బతకాలి.
ఓందిరా, ఏం పప్పులు రా? అరే శనగపప్పు మొత్తం నువ్వే తింటున్నావు కదా.
ఇంకా ఇంకా కావాల
ఉడికిందా? అది కరిగిపోయిందా మొత్తం?
కర్రీ గొర్రె తీసుకోకుండా
చేయి కాల్చుకునేవు అగరబత్తి దగ్గర దగ్గరనే చెప్తున్నావు, చేతులు కాల్చుకుంటున్నావు లట్ట లట్ట ఊరుకుని. సర్లే ఇంకా వెచ్చ అయితే పని చేసేసి ఇంకా అందరికీ చూడు.
అయ్యింది.
సర్లే పని చేసేసి ఇంకా అది అనమాట. కొత్త పొయ్యి మీద చేసినామంటే ఫస్ట్ శైలే తాగింది అని ఆ బిడ్డ పప్పులు తింటుంది, పక్కన పెట్టేసి ఓ నిమ్మకాయ ఉండేది దాంట్లో. ఇంకా
ఏంటి పెడుతున్నా?
నిమ్మకాయలు ఊరు నుంచి వచ్చిన నిమ్మకాయలు అట్లే ఉన్నాయి.
ఇంకోటి చాలా.
ఒకటి చాలే.
ఓ
ఓ కిందేసావు నువ్వు కాల్చుకుంటావు అది, అవి కూడా జాగ్రత్త జరా.
అది పోసినావు తెగుతురా చూడు.
పదును పెడదాం ఏం కాదులే.
ఎంత సెట్ తీస్తుంది తలవది సగం సగం సగం
ఇంకోటి బిడ్డ ఇంకోటి బిడ్డ బలం వస్తలేదా శైలు?
నువ్వు మాట్లాడితే నాకు నవ్వు వస్తుంది. ఓకేనా?
గాజు గ్లాసులు గాజు గ్లాసులు
విసిరి నాకు అంటదేమో, విసిరి కాకంటదేమో.
చేతన పోయేం కదా, సలైనే ఉంది కానీ అది
చెప్పలే, ఏం చెప్పలే.
కడిగి దాంట్లో వచ్చి కూర్చో మమ్మీ, కూర్చొని తాగు. కిందేస్తే బాలమ్మకుండా డిమీల్.
మన ఒక కప్పు పగిలిపోయింది.
నువ్వే చేసినావు కానీ నాకు తెలిసే నువ్వే వేస్తావు, ఇంకెవరు వేస్తారు ఇంట్లో? మన చిన్నోడా అసలుకే ఏడు.
అవును, నేనే చిన్నప్పుడు ఇంట్లో
నువ్వే చిన్న పిల్ల, నువ్వే పెద్ద పిల్ల. లేపు మీ అమ్మని లేపు.
లేచింది అరవై నన్ను ఎత్తుకున్నది. ఇది నీకు, ఇది అమ్మకు, నాకు.
అలా పడుకున్నది.
వెళ్ళని
సూపరా మమ్మీ? నేను తాగుతా, నాకు ఇంకో గ్లాస్ ఉంది మమ్మీ, ఇగో రెడీగా ఉందిరా, నువ్వు తాగేసేరా మమ్మీ. ఇంకో విషయం ఏంటంటే ఈరోజు కొత్త పొయ్యే కాదు, మా ఇంట్లో ఇదిగోండి కొత్త లైట్ కూడా తీసుకొచ్చేసినాము. అంటే వీడియోస్ తీస్తున్నప్పుడు కొంచెం లైటింగ్ ప్రాబ్లం ఉంటుంది కదా, అందుకని చెప్పేసి క్వాలిటీ సరిగ్గా రావట్లేదు వీడియోస్, అందుకని చెప్పేసి ఒక లైట్ కూడా కొనుక్కొచ్చేసినాము.
సపరేట్గా ఈ లైట్ మాత్రం ఓన్లీ యూట్యూబ్ కోసమే తీసుకొచ్చింది అనమాట. ఇంకా పొయ్యి మాత్రం తప్పదు, మా అవసరాలు కాబట్టి తీసుకొచ్చినాము. ఈ లైట్ మాత్రం ఓన్లీ యూట్యూబ్ కోసమే, యూట్యూబ్ కోసం ఫస్ట్ బడ్జెట్ అనమాట. అంటే ఇంతకుముందుకు మేము మామూలుగా ఫోన్ కూడా యూట్యూబ్ కోసం అని చెప్పేసి తీసుకొచ్చినాము, కానీ అది మా అవసరాలు కూడా తీరుస్తుంది. ఇది మాత్రం ఓన్లీ యూట్యూబ్కే వాడతాం, ఇంకా దాన్ని ఎప్పుడు వాడము కదా, అందుకని అంటున్నా. ఇంకా ఎట్లుంది? పులుపు ఎక్కువైందా?
సరిపోయింది.
సరిపోయిందా? కొంచెం ఉప్పేసుకో, సూపర్ టేస్ట్ ఉంటుంది.
నువ్వు ఎట్లా అనుకున్నావు ఈరోజు నువ్వు ఇంట్రెస్ట్ చూడు.
Okay friends, thank you. సాయంత్రం లైవ్లో కలుసుకుందాం.